నమస్కారం సార్, ఏంటండి ప్రాబ్లం? ప్రాబ్లం ఏంటండి?
ప్రాబ్లం వచ్చేసి ఫింగర్స్ ముడుచుకోలేకపోతున్నాను అండి.
ఓకే.
అండ్ బ్రెస్ట్ దగ్గర పెయిన్ వస్తుంది, డ్రైవింగ్ చేయలేకపోతున్నాను, చిన్న చిన్న వర్క్స్ కూడా గ్రిప్ సరిగా రావట్లేదు, ఈవెన్ పట్టుకుందామని గ్రిప్ సరిగా రావట్లేదు.
ఫ్రెండ్స్, ఈ సార్కి ఏంటంటే లాస్ట్ 4-5 మంత్స్ నుంచి పట్టుకుందామన్నా రైట్ హ్యాండ్తో గ్రిప్ లేదు, పెయిన్ వస్తుంది, మడచలేకపోతున్నారు, వేళ్ళు చాపలేకపోతున్నారు. సో ఇక్కడ రిస్ట్ దగ్గర ఇలా పట్టుకోగానే ఆయనకి సివియర్ టెండర్నెస్ ఉందండి. సో అది డర్కన్స్ టెస్ట్ పాజిటివ్ అనమాట. సో ఫాలెన్స్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇందాక ఇట్లా అన్నారు కదా, అలా చేయండి ఒకసారి, ఇట్లా పెట్టండి. సో ఇది ఇలా 2 మినిట్స్ పాటు పెట్టాము. ఆయనకి వేలు మొద్దు బారడము, తిమ్మిరెక్కడము అలా ఉంది. సో ఫాలెన్స్ కూడా పాజిటివ్ ఉంది. So nerve conduction studies already చేయించుకున్నారు, కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అని వచ్చింది. సో దయచేసి కార్పల్ టన్నల్ సిండ్రోమ్ని అశ్రద్ధ చేయొద్దండి. మీరు దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి.